వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలను శిరసా వహిస్తూ 2019 ఎన్నికల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల అభిమానంతో గెలిచాను. 2024 ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేయమని చెప్పారు. దురదృష్టవశాత్తు ఓడిపోయాను. పార్టీ అధికారంలోకి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ కుటుంబం మోసం చేసిందని చెప్పడం బాధాకరమని, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రీజనల్ కోఆర్డినేటర్గా నియమించి అందలం ఎక్కించిందని, ఆ తదుపరి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిందని, అటువంటి కుటుంబం పైన, నాయకుని పైన అలా మాట్లాడటం పట్ల విచారం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై శాసన మండలిలో ప్రస్తావించలేదని, కష్టకాలంలో పార్టీ ఉన్నప్పుడు విడిచి వెళ్లిపోవటంపై ఆత్మ విమర్శ చేసుకోవాలన్నారు. ఓడిపోయిన ఆమెకు ఇన్ఛార్జి పదవి ఇవ్వటం ఏమిటని మర్రి రాజశేఖర్ చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం నేను చిలకలూరిపేట ఇన్ఛార్జిగా రావటం జరిగిందన్నారు. వైఎస్ఆర్ పార్టీలో దక్కని గౌరవం టీడీపీలో దక్కాలని ఆశిస్తున్నానన్నారు.
నేను మా చిలకలూరుపేట నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం నాకు దక్కింది. ఇక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా నాయకులు, కార్యకర్తల కష్టంతో, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దీవెనతో, ఒక మంచి మెజారిటీతో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ నియోజకవర్గంలో 2019 ఎలక్షన్లో మేము ఎగురవేయగలిగాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కష్టమని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కష్టమని గుర్తు చేస్తున్నాను. అప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ 2019లో ఒక మంచి హ్యూజ్ మ్యాండేట్తో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ అప్పుడు కూడా మరి రాజశేఖర్ గారికి ఎంతో కీలకమైనటువంటి రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతల్ని మరి రాజశేఖర్ గారికి ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవించింది ఆఫ్టర్ ఎలక్షన్ కూడా. ఆ తర్వాత వారికి మర్రి రాజశేఖర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి శాసన మండలికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. ఇది మర్రి రాజశేఖర్ గారికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గౌరవం అని గుర్తు చేస్తున్నాను.